LEADERS NEWS కి స్వాగతం. ఏపీఎండీసీలోని సిఐటియు కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ఘనంగా కామ్రేడ్ సీతారాం ఏచూరికి సంతాపం వ్యక్తం చేసిన నాయకులు, కార్మికులు. కామ్రేడ్ సీతారాం ఏచూరి మరణించిన కారణంగా ఆయనకు మంగళవారం ఏపీఎండీసీ అవుట్ సోర్సింగ్ మరియు ట్రైనీ కార్మిక పోరాట కమిటీ జేఏసీ యూనియన్స్ ఆధ్వర్యంలో ఏపీఎండీసీ సంస్థ నందు ఆయన మృతికి సంతాప సభ ఏర్పాటు చేయడం జరిగినది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సిఐటియు అన్నమయ్య జిల్లా అధ్యక్షులు కామ్రేడ్ సిహెచ్ చంద్రశేఖర్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. మొట్టమొదటిగా కామ్రేడ్ సీతారాం ఏచూరికి మృతికి కార్మికులు, నాయకులు 2 నిమిషాలు మౌనం పాటించి శ్రద్ధాంజలి ఘటించి కార్యక్రమాన్ని కొనసాగించారు. ఈ కార్యక్రమంలోని సిఐటియు అన్నమయ్య జిల్లా అధ్యక్షులు సిహెచ్ చంద్రశేఖర్, పోరాట కమిటీ జేఏసీ కన్వీనర్ రేకలకుంట వెంకటేష్ మాట్లాడుతూ, మార్క్సిస్ట్ యోధుడు కామ్రేడ్ సీతారాం ఏచూరి మరణం వామపక్ష లౌకిక ప్రజాస్వామ్య శక్తులకు, శ్రామిక వర్గానికి, ఈ దేశ ప్రజలకు, బడుగు బలహీన వర్గాలకు తీరని లోటని అన్నారు. ఆయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కడప జిల్లా విచ్చేసిన సందర్భంలో కడప ఉక్కు పరిశ్రమ ఏర్పాటు చేయాలని బహిరంగ సభకు కూడా హాజరయ్యారని, విభజన చట్టం హామీల్లో ఉన్న కడప ఉక్కు ఫ్యాక్టరీ ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారని, ఆ సమయంలో ఆయన ఎంపీగా ఉన్నారని గుర్తు చేశారు.
మనం ఏదో ఒక విషయంలో ఎవరో బయట నుంచి వస్తే తప్ప మేల్కొనే ఇది లేకుండా పోయింది. నేను చెప్పడం ఏంటంటే.